హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని ముప్పై ఐదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలని చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. త్వర త్వరగా పనిని ముగించుకుని ఇంటికి వెళ్ళాలని రాలేదు తను. కేవలం నందిని గురించి ఏమైనా సమాచారం తెలుస్తుంది అనే ఆశతో మాత్రమే ఏదో ఒక కారణాన్ని కల్పించుకుని వచ్చాడు. కానీ ఆ ఆశ ఫలించేలాగా లేదు. అలా ఆలోచిస్తూ బస్సు నిలబడే చోటికి వచ్చాడు. బస్సు ఎలాగో ఆలస్యంగా వస్తుంది, ఈలోపు నందిని గురించి తెలిసే అవకాశం ఒకటైనా దొరికితే బాగుండేది అని అనుకుంటూ ఉండగానే బస్సు వచ్చింది. ఇదే ఊరిలో ఎన్నోసార్లు బస్సు కోసం నిల్చున్నాడు. ఏ రోజు కూడా బస్సు సమయానికి రాలేదు. కానీ ఈరోజు వద్దనుకున్నా కూడా బస్సు వచ్చి తన ముందుగా ఉంది. కానీ తనకి ఆ బస్సు ఎక్కాలి అనిపించలేదు. ఏదో పని ఉన్నవాడిలా వెనక్కి వెళ్ళాడు. కాస్త దూరం నడిచి బస్సు వెళ్ళిపోయాక మళ్ళీ తిరిగి వచ్చాడు. అలా అక్కడే తచ్చాడుతున్న నందగోపాల్ని ఒక అబ్బాయి చూశాడు. అతనికి నందిని, నందగోపాల్ ఇద్దరూ తెలుసు. వారి స్నేహం గురించి కూడా తెలుసు. నందగోపాల్ దగ్గరికి వచ్చి, ఏంటన్నా ఏదైనా పని మీద వచ్చావా అని అడిగాడు ఆ అబ్బాయి. అవును, వచ్చిన పని అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతున్నాను చెప్పాడు నందగోపాల్. కానీ నువ్వు వెళ్తున్నట్లుగా అనిపించటం లేదు, ఎవరికోసమో ఎదురుచూస్తున్నట్లుగా అనిపిస్తుంది నాకైతే అన్నాడు ఆ అబ్బాయి. అదేమీ లేదు అన్నాడు నందగోపాల్. నాకు నీ గురించి అంతా తెలుసు. నువ్వు నందిని కోసమే ఎదురు చూస్తూ ఉండి ఉంటావు. కానీ నందిని అక్క ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వస్తుంది అన్నాడు ఆ అబ్బాయి. అవును కదా, తను ఎక్కడో చదువుకుంటూ ఉండి ఉంటుంది అన్నాడు నందగోపాల్. ఇంకా చదువుకో చదువుకోవడం ఏంటి, అక్కకి సంవత్సరం క్రితమే పెళ్ళి అయిపోయింది చెప్పాడు ఆ అబ్బాయి. ఆ మాట వినగానే నందగోపాల్ కాళ్ళ కింద భూమి కంపించినట్లుగా అనిపించింది. ఇక ఏ ఆలోచన అందడం లేదు. మొత్తం శూన్యం అయిపోయింది. ఆ అబ్బాయి ఇంకా ఏదో చెప్తున్నాడు, కానీ అవేవీ వినిపించుకోవడం లేదు. అక్కడే అలాగే కూర్చుండిపోయాడు నందగోపాల్. ఇంకొక బస్సు రాగానే అది ఎక్కి వెళ్ళిపోయాడు నందగోపాల్. వెళ్తున్నంతసేపు ఇలా ఎలా చేశావు నందిని, ఒక్కసారైనా నన్ను తలుచుకోవాల్సింది. అలా తలుచుకుని ఉంటే నా కళ్ళల్లోని ప్రేమ నీకు తెలిసేదేమో. ఈ దూరం శాశ్వతం అని అనుకుంటే ఆ రోజు నేను వెళ్ళి ఉండేవాడిని కాదు. మళ్ళీ ఏ రోజుకైనా నిన్ను కలుస్తాను అన్న నమ్మకంతోనే వెళ్ళిపోయాను. నా ప్రేమ మీద నాకు అంత నమ్మకం ఉంది. కనీసం ఒక స్నేహితుడిగా కూడా నీకు నేను గుర్తుకు రాలేదా?
జీవితంలో పెళ్ళి అని అంత పెద్ద నిర్ణయం తీసుకున్నప్పుడు పెళ్ళికి స్నేహితుడికి చెప్పాలి అని కూడా నీకు అనిపించలేదా? అంత తప్పు నేనేం చేశాను? నా తండ్రి చేసిన తప్పుకి నాకు శిక్ష విధిస్తావా? ఇంకా జీవితంలో నిన్ను ఎప్పటికీ కలుసుకోలేనా? ఎప్పటికీ నా దానివి అయినా నా దానివి కాదు. నా మనసులోనే ఉన్నా నా కళ్ళ ముందు ఉండవు. ఆలోచనలు మొత్తం నీ చుట్టూ ఉన్నా ఒక చూపు కూడా నోచుకోను. నీతో స్నేహం చేసినందుకు ఇంత పెద్ద శిక్ష విధిస్తావనుకోలేదు. పెళ్లి చేసుకుని వెళ్ళిపోయావు, కానీ నేను ఎందుకు ఇంకా నీకోసమే తాపత్రయపడుతున్నాను అని అనుకుని చాలా బాధపడ్డాడు నందగోపాల్. మూడు రోజులు గడిచిపోయాయి. నందిని కోలుకుంది. ఆ రోజు ఇక నువ్వు నా కోసం ఇక్కడికి భోజనం తీసుకొచ్చింది చాలు. అత్తయ్య ఇంకా ఎదురు చూస్తూ ఉంటారు నా కోసం. ఆవిడ ఏమనుకుంటారు? నేను వెళ్తాను అని అంది ఆ రోజు నందిని అభినందన్తో. నేను చెప్పినవి అన్నీ గుర్తున్నాయి కదా? నువ్వు ఎవరి ముందు నోరు విప్పడానికి వీల్లేదు. ఇది వరకు ఎలాగ ఉన్నావో ఇప్పుడు కూడా అలాగే ఉండాలి. కాదు కూడదు అంటే ఏం చేస్తానో తెలుసు కదా అని అన్నాడు అభినందన్. కోపంగా ఒక చూపు చూసి బయటకు వెళ్ళిపోయింది నందిని. నువ్వు ఎవరికి ఏమీ చెప్పవులే, నాకు తెలుసు. ఆ మాట నీ నోటి నుండి అనడానికి అహంకారం అడ్డు వస్తుంది అని సన్నగా నవ్వుకున్నాడు అభినందన్. వంటగదిలోకి వచ్చిన జగతికి తనకంటే ముందే వచ్చి కాఫీ పెడుతున్న నందిని కనిపించింది. ఏమ్మా తగ్గిపోయిందా అంటూ వెటకారంగా వచ్చాయి మాటలు జగతి నోటి నుండి. పర్వాలేదు అత్తయ్య, తగ్గిపోయింది అంది నందిని. నాకు జ్వరం వచ్చినా ఏదైనా కానీ మా అత్తకే చెప్పుకునేదాన్ని. కానీ ఏంటో ఈ కాలం పిల్లలు ఇంట్లో పెద్దవాళ్ళని పాత సామాన్లలాగా చూస్తున్నారు. ఏదైనా మొగుడికే చెప్పుకుంటున్నారు. ఏ మేం మనుషులం కామా? మాకు తెలియదా ఒంట్లో బాగోలేకపోతే ఎలా చూసుకోవాలో? కనీసం గదిలోకి అడుగు పెడదామన్నా అడుగు పెట్టనివ్వలేదు వాడు. మొగుణ్ణి అంతలా బుట్టలో వేసుకుని చెప్పిందల్లా చేసే కీలుబొమ్మను చేస్తున్నారు ఈ కాలం ఆడపిల్లలు అని అంది జగతి. కోపం, బాధ కలగలిపిన చూపు చూసింది నందిని. నిన్ను అనే కాదమ్మా నేను అనేది, ఈ కాలం ఆడపిల్లలు అని అంటున్నాను. అంటే నా కూతుర్ని కూడా కలిపే అంటున్నాను. అది అంతే, అది ఏం చెప్తే మొగుడు అదే చేయాలి, కీలుబొమ్మలా ఆడిస్తుంది అట. నా కూతురు అంతే ఉంది, ఇటు నా కోడలు అంతే ఉంది అంది జగతి.
అలాంటిది ఏమీ లేదు అత్తయ్య, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని నేనే వద్దన్నాను చెప్పింది నందిని. అదే చెప్పాడులే వాడు కూడా, ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటే అది ఇబ్బంది ఎలా అవుతుంది? నాకు ఒంట్లో బాగోలేకపోతే నువ్వు చూసుకోవా ఏంటి? కొంప తీసి అలా చూసుకోవాల్సి వస్తుందని ఇప్పుడు నేను నీకు చేస్తే రేపు నువ్వు నాకు చేయాల్సి వస్తుందని అత్తతో చేపించుకోవడం ఇష్టం లేదు అని అన్నావా అంది జగతి. మీకు నచ్చినట్లుగా మీరు ఊహించుకుంటూ ఉంటే నేను ఏమీ చేయలేను అత్తయ్య. నా ఉద్దేశమైతే అది కాదు. పెద్దవారు ఇప్పటికే నడుము నొప్పి అంటూ బాధపడుతున్నారు. మమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని అనుకున్నాను అని చెప్పింది నందిని. ఏదోలే కవర్ చేయడానికి ఎన్నైనా చెప్తారు అంటూ కాఫీ తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది జగతి. తనని చూస్తే అతడి తల్లికి ఎక్కడ అనుమానం వస్తుందో అని అభినందన్ తన తల్లిని తమ గదిలోకి రాకుండా చేశాడు. దానికి నందినిని అంటుంది. ఆవిడ మాటలు ఏంటో తప్పేమీ లేకపోయినా తను ఏమీ చేయకపోయినా తనని అంటుంది జగతి. అదేదో తన కొడుకుని అనొచ్చు కదా, అతనికి చిన్నప్పటి నుండి ఈ నీతులు చెప్పుకుంటూ ఉండుంటే ఈరోజు ఇలా తయారు అయ్యేవాడు కాదేమో. మాటలు అనడానికి అధ అధికారం చూపించడానికి ఆడవాళ్ళకి ఆడవాళ్లే దొరుకుతారేమో. భర్తకు చెప్పుకోలేరు, కడుపులో పుట్టిన కొడుకుకి చెప్పుకోలేరు, కానీ కోడల్ని అనడానికి మాత్రం నోరు బాగానే వస్తుంది. అంతే, మెత్తగా ఉంటే వత్తబుద్ధి అవుతుంది. ఎవరు మాటలు ఎదురు తిరిగి మాట్లాడలేరో వారిని అంటూ ఉంటారు అందరూ. ఇప్పుడు నోరు తెరిచి మాట్లాడేదే నందిని, కానీ తనకి ఆ అవకాశమే లేకుండా చేశాడు అభినందన్. అసలు అతడు ఇంత నీచుడు అని అనుకోలేదు ఎప్పుడు. పురుష అహంకారం చూపిస్తున్నాడు అని అనుకుంది. ఇలా చేస్తున్నాడు, ఇలా చేయగలడు అని కూడా తను ఊహించలేదు. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. అచలకీల ముప్పై ఆరవ భాగంలోకి వెళ్దామా? జరిగిందంతా ఎవరికీ చెప్పుకునే అవకాశం కూడా లేకుండా చేశాడు. ఎన్నాళ్ళు ఇంకా అతని మాటలు భరిస్తూ ఈ నరకంలో ఉండాలో నాకు అవకాశం రాకపోదు, ఆ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని అనుకుని అభినందన్కి కూడా కాఫీ కప్పులో పోసుకుని లోపలికి తీసుకువెళ్ళింది నందిని. అమ్మ ఏమైనా అడిగిందా అన్నాడు అభినందన్. ఏముంటుంది, సగటు అత్త కోడల్ని అనే మాటలు అంది. అంతకుమించి ఏమీ జరగలేదు. ఇలా ఆడవాళ్ళు ఆడవాళ్ళని అపార్థం చేసుకున్నన్ని రోజులు ఏమీ మారవు అని అంది నందిని. ఏడ్చావులే, ఆ కాఫీ ఇటివ్వు అని నందిని నుండి ఆ కాఫీ తీసుకున్నాడు అభినందన్.
అవును, నీ లీవ్ టైం అయిపోయింది కదా, అయినా ఇంకా ఎందుకు వెళ్ళడం లేదు ఆఫీస్కి? అడిగింది నందిని. హా, నీతో చేయించుకున్న సేవలు సరిపోలేదు, ఇంకొంతకాలం చేయించుకుందామని అన్నాడు అభినందన్ వెటకారంగా. ఛీ అంటూ మొహం తిప్పేసుకుంది నందిని. ఏంటి అటు చూస్తున్నావు, ఏమైంది? ఛీ, వీడు ఎక్కడి నుండి దాపరించాడు అని అనుకుంటున్నావు కదా, వీడికా నేను చేసింది అని కూడా అనుకుంటున్నావు కదా. మొగడికి కాకపోతే ఇంకెవరికి చేస్తావు నువ్వు? అవునన్నా కాదన్నా ఈ జన్మకి నేనే నీ మొగుడిని, నువ్వే నా పెళ్ళానివి. నీకు ఈ సేవలు తప్పవు, నాకు ఈ రాజసం తప్పదు. నా గురించి నేను ఏం చేస్తున్నాను అని ఆలోచించడం మానేసి నీ పని చూసుకోపో అన్నాడు అభినందన్. నాకంటూ ఒక పని అనేది లేకుండా చేశావుగా, మొత్తం జీవితమే నాశనం చేశావు. ఇంకేం చేయను? నీలాంటి నీచుడి చేతిలో నా జీవితం బలి అవ్వాలని నా రాతనేమో అని సర్దుకుపోయే రకాన్ని అయితే కాదు అంది నందిని పొగరుగా. కాక ఏం చేస్తావే అంటూ మీది మీదికి వచ్చాడు అభినందన్. నీకు సమాధానం చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది, ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉండు అని అన్న నందిని గొంతు పట్టుకుని, ఇంత జరిగినా ఇంకా ఎందుకు అంత పొగరు? ఇంట్లో ఉండడమే కాదు, అణిగి మణిగి ఉండు, లేదంటే ఏం చేస్తానో చెప్పాను కదా అని అంటూ ఉన్నాడు అభినందన్. ఊపిరి ఆడక దగ్గుతూ ఉంది నందిని. అప్పుడే నందిని కోసం అక్కడికి వచ్చింది జగతి. వంటగదిలో లేకపోవడంతో టిఫిన్ చేస్తుందా లేదా చేసుకోమంటుందా అని అడగడానికి వచ్చింది జగతి. కొడుకు కోడల్ని అలా చూసేసింది. తల్లిని చూసిన అభినందన్ వెంటనే నందినిని వదిలేశాడు. కళ్ళ నిండా నీళ్లతో గొంతు పట్టుకుని దగ్గుతూ ఉంది నందిని. గది లోపలికి వెళ్ళి, ఏంట్రా ఈ పనులు? ఆడపిల్లలపై చేయి చే చేయి వేస్తావా? ఇదేనా నీ సంస్కారం? ఎప్పుడు చెప్తూ ఉంటావు ఆడవాళ్ళు అంటే గౌరవం అంటూ. అదేదో చేసిందని నీ బుద్ధి ఎక్కడిపోయింది? సరిపోయారు ఇద్దరికీ ఇద్దరు, ఇక మీ సంసారం బాగుపడినట్లే అని తిడుతూ ఉంది జగతి. నువ్వు అనుకున్నట్లు ఏం జరగలేదులే అమ్మా అన్నాడు విసుగ్గా అభినందన్. అర్థమవుతుందిలే, అసలు నువ్వు ఇలాంటి పనులు ఎప్పటి నుండి మొదలుపెట్టావో అర్థం కావడం లేదు. పెళ్ళైన దగ్గర నుండి అన్నీ కొత్త కొత్త కోణాలు చూపిస్తున్నావు అని తిడుతూనే ఉంది జగతి. అమ్మా ఆపుతావా అంటూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు అభినందన్. అభినందన్ వెళ్ళిపోవడంతో నందిని దగ్గరికి వెళ్ళి, ఏమ్మా మీకు ఇక బుద్ధి రాదా అని అంది జగతి. నేనేం చేశాను అత్తయ్య అంది నందిని ఉక్రోషంగా.
ముందు నుంచి చేస్తుంది నువ్వే. అసలు వాడు ఎప్పుడూ ఇలా ఉండేవాడు కాదు. నువ్వు వచ్చిన దగ్గర నుండే వాడిలా తయారయ్యాడు. నువ్వు పద్ధతిగా ఉండి వాడిని చూసుకుంటుంటే వాడు ఎందుకు ఇలా తయారవుతాడు? మళ్ళీ ఏమన్నావో అందుకే కొట్టేదాకా వచ్చాడు అని అంది జగతి. నేను వచ్చిన దగ్గర నుండి ఇలా తయారవ్వడం కాదు. అప్పటి నుండి ఆయన రూపం బయటపడుతూ వస్తుంది. అది నేను మీకు చెప్పినా అర్థం కాదు. ఏమీ అనట్లేదు కదా అని ప్రతిసారి వచ్చి నన్ను అనడం కాదు. ఈ చెప్పేది ఏదో మీ కొడుక్కి చెప్పుకోండి అని విసురుగా వంటగదిలోకి వెళ్ళిపోయింది నందిని. ఇంతవరకు నందిని అలా మాట్లాడగా చూడలేదు జగతి. వాడినే కొట్టింది, నేనొక లెక్క. ఈ కాలం ఆడపిల్లల దగ్గరికి వెళ్ళడం కంటే ఊరుకోవడం బెటర్ అనుకుని తన గదిలోకి వెళ్ళిపోయింది జగతి. కాలం వేగంగా సాగిపోతుంది. నందినికి ప్రతిరోజు అలాంటి కష్టాలు మామూలే అయిపోయాయి. కానీ ప్రతి సందర్భంలోనూ తను అన్ని మాటలు మా పడుతూ మాత్రం ఉండట్లేదు. తను అలా పడి ఉండడానికి ఒక కారణం ఉన్నా కూడా స్వతహాగా తనలో ఉన్న ఆత్మాభిమానం ఒక్కొక్కసారి అభినందన్కి ఎదురు తిరిగేలాగా చేస్తుంది. అలాంటి సందర్భాలలో అతని నోటి నుండి వచ్చే మాటల తూటాలని భరించలేకపోతూ ఉంది నందిని. ఇంకో పది రోజుల్లో సివిల్స్ ప్రిలిమ్స్ పరీక్ష తేదీ ఉంది. అది సెల్లులో చూసుకుని చాలా బాధపడింది నందిని. మధ్య మధ్యలో అమలకు ఫోన్ చేస్తూ ఉన్నా కూడా తన బాధను ఏ రోజు తల్లి ముందు వ్యక్తపరచలేదు నందిని. అభినందన్తో బాగానే ఉంటున్నావా అని అప్పుడప్పుడు తల్లి అడిగే మాటలకు అంతా బాగుంది అని చెప్తూ తల్లిని కూడా మభ్యపెట్టింది నందిని. అభినందన్ కూడా చిన్నగా మళ్ళీ ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. అన్ని రోజులు అసలు ఎందుకు వెళ్ళలేదు అర్థం కాలేదు నందినికి. ఏదైనా ఫోన్ వచ్చినా కూడా బయటికి వెళ్ళి మాట్లాడడం, ఏ విషయం కూడా తన ముందు తనకు తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉండడంతో ఏదో విషయం ఉంది అని మాత్రం అర్థమైంది నందినికి. ఆ విషయం ఏంటో తెలుసుకుంటే తనకు ఏదైనా ఉపయోగపడే అవకాశం ఉంది అని అనుకున్న నందిని అది తెలుసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసింది. కానీ నందినికి చిన్న అవకాశం కూడా ఇవ్వడం లేదు అభినందన్. అంత గోప్యంగా ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రోజు అభినందన్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత తల్లి అమలకి ఫోన్ చేసింది నందిని. ఫోన్ చూసి నవ్వుతూ బాగున్నావా నందిని అని అడిగింది అమల ఫోన్ ఎత్తిన వెంటనే. ఆ బాగున్నా అమ్మా, నువ్వు చాలా చాలా గుర్తొస్తున్నావు. ఒక నాలుగు రోజులు నీ దగ్గర ఉండాలని ఉంది అని అడిగింది నందిని.
దానికేం, అభినందన్కి ఫోన్ చేస్తాను, ఇద్దరూ కలిసి వచ్చేద్దురు, ఇక్కడ నుంచే ఆఫీస్కి కూడా వెళ్తాడు అని అంది అమల. ఆయన ఉంటే నేను నీతో ఫ్రీగా ఉండలేను. అయినా ఆయన ఎప్పుడూ ఆఫీస్ అంటూ వెళ్తూనే ఉంటాను. అక్కడికి వచ్చినా ఆఫీస్కే కదా వెళ్తాడు. నేను ఒక్కదాన్నే వస్తాను, నువ్వు వచ్చి మా అత్తయ్యతో మాట్లాడి నన్ను తీసుకువెళ్ళవా అని అడిగింది నందిని. నందిని ఎందుకో దిగులుగా ఉంది అని అర్థమైంది అమలకు. సరే అలాగే చేస్తాలే అని చెప్పింది. ఎక్కువ ఆలస్యం చేయకుండా ఆ రోజు సాయంత్రం నందిని వాళ్ళ ఇంటికి వచ్చింది అమల. అభినందన్తో కూడా చెప్పినట్లుగా ఉంటుందని అభినందన్ ఇంట్లో ఉన్న సమయానికి వచ్చింది. హఠాత్తుగా ఊడిపడ్డది ఏంటో ఈవిడ అని అనుకుంటూనే అమల దగ్గరికి వచ్చి బాగున్నారా అత్తయ్య అని అడిగాడు అభినందన్. ఆ బాగున్నా, మీరు ఎలా ఉన్నారు అంటూ కుశల ప్రశ్నలు అయిపోయిన తర్వాత నందినిని ఒక నాలుగు రోజులు నాతో ఉంచుకుందామని తీసుకువెళ్ళడానికి వచ్చాను అని అంది అమల. అదేంటి ఇప్పుడు పండగలు కూడా ఏమీ లేవు కదా అన్నాడు అభినందన్. ఊరికే నందిని బాగా గుర్తొస్తుంది, నాకు తనతో ఉండాలని ఉంది. పిల్లలు ఇద్దరికి కూడా ఎగ్జామ్స్ టైం, ఎందుకో ఒంటరిగా అనిపిస్తుంది, అందుకే నందినిని తీసుకువెళ్దాం అనుకుంటున్నా అంటూ జగతిని కూడా అడిగింది అమల. కొనసాగుతుంది. ఇప్పుడు అమల అడిగిన దానికి అభినందన్ ఒప్పుకుంటాడా? ఒకవేళ నందిని అమల దగ్గరికి వెళ్తే నిజం మొత్తం తల్లికి చెప్పేస్తుందే? అసలు ఆ రోజు అభినందన్తో నందినికి అభినందన్కి మధ్య ఏం జరిగింది? మీకు ఏదైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.